హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel. మన దగ్గర ఒకటి క్రేటా ఉందండి, SXO top end అండి, 2018 మాడల్. సన్ రూఫ్ ఉంది, చూపిస్తాను. డబల్ కీస్ ఉన్నాయి. చూపించమని చిన్న మాట అండి. సబ్స్క్రిప్షన్ ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలండి. చేసుకొని వాళ్ళు చేసుకోండి, ఒక లైక్ మాత్రం వేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. కామెంట్స్ మాత్రము అనవసరమైన కామెంట్స్ పెట్టకండి దయచేసి, దానివల్ల మీకు యూజ్ లేదు, నాకు యూజ్ లేదండి. ఇంకొకటి, ఆ ఫొటోసు టైంపాస్ కాల్స్ చేయకండి దయచేసి, అది కూడా చెప్తున్నా రిక్వెస్ట్, నా యొక్క పెద్ద రిక్వెస్ట్ అదే ఒకటి ఉంది. వెహికల్ బయట చూపిస్తా చూడండి. ఇంకొకటి ఏంటంటే, తెలిసి తెలియక కొంతమంది కామెంట్లు పెడుతున్నారు, ఈ ఢిల్లీ వెహికల్స్ అంటున్నారు. నేను ప్రతి వీడియోలో ఖచ్చితంగా చెప్తున్నాను, ఢిల్లీ వెహికల్స్ కాదండి, తెలంగాణ వెహికల్స్ అని చెప్తున్నాను. కొంచెం అర్థం చేసుకోండి, తెలియని వాళ్ళకి చెప్తున్నాను, తెలిసిన వాళ్ళైతే అట్లా అన్నారు. కానీ జెన్యున్ ఉంటే జెన్యున్ అని చెప్తున్నారు, లేకపోతే లేదని చెప్తున్నారు. రీడింగ్తో సహా చెప్తున్నాను, ఇంకేదైనా చేంజ్ అయితే చేంజ్ అని కూడా చెప్తున్నాను. కొంచెం ఒక్కసారి గమనించండి దయచేసి, సపోర్ట్ చేయండి ప్లీజ్. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికి షేర్ చేయండి, దానివల్ల యూజ్ ఉంటుందని చెప్పేసి చెప్తున్నాను. దయచేసి తప్పుగా ఎవరు భావించకుండా ఒక్కసారి వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ మాత్రం చేయకండి. ఇదే నేను చెప్పిన వెహికల్ అండి. ఇది ఓన్లీ తెలంగాణ వాళ్ళకు మాత్రం వర్తిస్తాయండి. ఒకసారి చూసుకోవచ్చు. బయట ఎందుకు చూపిస్తున్నా అంటే స్క్రాచెస్ ఉన్నాయా, లేదంటే డెంట్ అయిందా, టచ్అప్స్ ఉంటే కూడా చెప్తానని బయట నుంచి ఒకసారి చూపిస్తున్నాను. ఒకసారి చూడండి, మీకు కూడా తెలుస్తుంది. క్రెటా 1.6 SXO top end అండి. సన్ రూఫ్ అది కూడా చూపిస్తాను మీకు. దీనికి ఇన్సూరెన్స్ మాత్రం ప్రజెంట్ వ్యాలిడ్ ఉందండి. రీడింగ్ మాత్రం నో గ్యారంటీ అండి. ఫస్ట్ చెప్తున్నా నేనైతే ఎవరిని మోసం చేయట్లేదు. అట్లా కూడా అంటున్నారు ఢిల్లీ తెచ్చి అమ్ముతున్నారని చెప్పేసి అని, అట్లేం కాదు, చూసుకోవచ్చు మీరు కూడా. డైరెక్ట్ చెప్తున్నా కదా, డబల్ కీస్ ఉన్నాయి దీనికి, చూసుకోవచ్చండి. ఇట్లా ఉంది ఇంటీరియర్ చూసుకుంటే ఇట్లా ఉందండి. వెహికల్ మంచి కండిషన్లో ఉందండి, ఇది మాత్రం గ్యారంటీ. చూసుకుంటే ఇంటీరియర్ ఒకసారి రూఫ్ చూసుకుంటే ఎట్లుంది తెలుస్తుంది. ఇది సన్ రూఫ్ అండి, ఇది సన్ రూఫ్. మీకు ఇది కూడా చూపిస్తాను, ఇది కూడా చూపిస్తాను మీకు. 6 ఎయిర్ బ్యాగ్స్ చూసుకోవచ్చు ఎట్లా ఉంది. మీకేమైనా డౌట్ ఉంటే మెకానిక్ని తీసుకొచ్చుకోవచ్చు, చూపించుకోవచ్చు అండి, ప్రాబ్లం ఏం లేదు. ఇక్కడ సెంటర్ వేసిందండి, మీకు అక్షరం కూడా చూపిస్తాను. ఇది డీజిల్ వర్షన్, ఓన్లీ డీజిల్ అని మనం పెట్టి దాదాపు డీజిల్ ఉన్నాయి. తర్వాత ఏదైనా పెట్రోల్ వస్తే అది కూడా చెప్తాను ఖచ్చితంగా. ఇప్పుడు ప్రజెంట్ అయితే డీజిల్ ఉన్నాయి, చూసుకోవచ్చు ఇట్లా ఉంది. డోర్స్ చూసుకుంటే ఓకే, నీట్ ఉన్నాయండి, ఇందులో ఎట్లాంటి డౌట్ లేదు.
నేను కింద ఫుట్బాల్ కూడా చూపిస్తాను, ఎందుకంటే డ్యామేజ్ అయిందా లేకపోతే కింద కింద అది కూడా చూపిస్తాను, ఎందుకంటే మీకు కూడా తెలుస్తుంది కాబట్టి, యాక్సిడెంట్ అయిందని తెలుస్తుంది కాబట్టి, ఉన్నదా లేదని తెలుసుకోవడం కోసం. రీడింగ్ మాత్రం చూపిస్తా చూడండి. రీడింగ్ మాత్రం ఇది ఉందండి, రీడింగ్ మాత్రం ఇది ఉంది. రీడింగ్ మాత్రం ఒరిజినల్ కాదు, దయచేసి నా మాట ఒక్కసారి వినండి. నేను ప్రతి దాంట్లో చెప్తున్నాను ఖచ్చితంగా. ఇది 6+1 అండి, ఇది చూసుకోవచ్చు. ఓకే, ఎయిర్ బ్యాగ్స్ అన్నా కదా, అక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది కనిపిస్తుంది, సేమ్ అక్కడ ఒకటి ఉంది, ఇదొకటి ఉంది ఎయిర్ బ్యాగు. మీకు ఆప్రాన్ సైడ్ చూపిస్తా చూడండి, మీకు బీడింగ్ కూడా తీసి చూపిస్తాను, కాకపోతే కొంచెం చూడాలి మీరు. చూసుకుంటే ఇగో ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ అని, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది, ఇగో అక్కడ ఒకటి ఎయిర్ బ్యాగ్, అటు సైడ్ కూడా చూపిస్తాను మీకు, అక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది. ఎందుకంటే చెప్పాలి కదా ఎవరికైనా కొంచెం ఐడియా ఉంటుందని చెప్తున్నాను నేను. ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు, ఇక్కడ ఒకటి ఉంది, మీకు అనిపిస్తుందో లేదో ఐడియా ఉండొచ్చు మీకు. ఎట్లా ఉందండి, మీకు ఒకసారి డిక్కీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చూసుకోవచ్చు, క్రెటా SXO ఇది top end, sunroof. Okay, back side చూసుకుంటే ఇట్లా ఉందండి. మీకు ఇది కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. బానెట్, డిక్కీ ప్రతిదీ ఖచ్చితంగా చూపిస్తాను నేను. ఎక్కడ చేంజ్ అయిందా ఏమైందని తెలుసుకుంటాని కోసం అని చెప్తున్నాను నేను. దయచేసి వీడియో మాత్రం స్కిప్ చేయకండి, దానివల్ల యూజ్ ఏమి ఉండదు. తీసుకునే వాళ్లకు ఐడియా ఉండటానికి కోసం కొంచెం మీ సపోర్ట్ అన్నట్టుగా అంతే, మీరు చేయాల్సింది ఏం లేదు, వీడియో స్కిప్ చేయకుండా వాళ్ళకి షేర్ చేయండి అంతే, దానివల్ల కొంచెం ఐడియా ఉంటుంది అన్నట్టు. చూసుకోవచ్చు, ఇది కూడా ప్రతి చూసుకోవచ్చు, ఇక్కడ ఇక్కడ అదొకటి. ఇది చూసుకుంటే ఏది మాత్రం డ్యామేజ్ లేదు. నేనైతే చేంజ్ అయితే ఖచ్చితంగా చేంజ్ అని చెప్తున్నాను, కొంచెం అర్థం చేసుకుంటారని నా యొక్క చిన్న రిక్వెస్ట్. ఓకేనా, మీకు బీడింగ్ తీసి చూపిస్తాను. ప్లస్ ఇక్కడ డోర్స్ ఏమైనా చేంజ్ అంటే డ్యామేజ్ ఉందా లేకపోతే ఎట్లుందో అది కూడా చూపిస్తాను చూడండి మీరు. ఓకే, ఇప్పుడైతే బీడింగ్ తీసి చూపిస్తాను చూడండి, చూసుకోవచ్చండి. బీడింగ్ మాత్రం ఇట్లా ఉంది, అంటే రస్ట్ కానీ డ్యామేజ్ కానీ ఏమీ లేదు. ఒకటి ఇదొకటి. డోర్ చూసుకుంటే మంచి క్లియర్ చూసుకోవచ్చు అండి డోర్ మాత్రం. ఒకవేళ ఇంట్లో ఏర్పడకపోతే మీరు డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోవచ్చు, వెహికల్ నచ్చితేనే తీసుకోవచ్చు అండి. ఎవరిని కూడా ఫోర్స్ చేస్తానని నేను. చూసుకోవచ్చు. ఇది కూడా ఇది స్క్రాచెస్ చిన్న చిన్న చూసుకోవచ్చు, ఇది కింద తగిలిన ఇవి స్క్రాచెస్ కూడా కాదు, ఇది వేస్ట్ వట్టిదండి. ఇది చూసుకోవచ్చు, ఉట్టిన పోతుంది, ఇది కొంచెం కిందిది అంటినట్టుంది. ఓకేనా, ఇది ఉంది, ఇట్లా చూసుకోవచ్చు ఇది కూడా. ఓకేనా, డోర్ చూసుకుంటే ఆటో సిస్టమ్ ఉందండి. ఇది ఇది కూడా బీడింగ్ చూపిస్తా చూడండి, చూసుకోవచ్చు. ఇట్లా ఉంది బీడింగ్ మాత్రం ఓకే ఉంది. ఇది ఓన్లీ తెలంగాణ కార్లు మాత్రమేనండి, ఢిల్లీ కార్స్ కావు. నేను ప్రతి వీడియోలో ప్రత్యేకించి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దయచేసి మీరు అర్థం చేసుకోగలరు. కొంచెం చూసుకోవచ్చు ఇది కూడా. ఓకే, మీకు ఇది చూపిస్తా చూడండి బ్యాక్ సైడ్ ఎట్లుందో. ఆ స్టెఫిని మాత్రం చూసుకోవచ్చండి. స్టెఫిని మాత్రం ఇట్లా ఉంది. దాదాపు ఒక 70-80% ఉంటుందండి స్టెఫిని, చూసుకోవచ్చు. ఇందులో పానా, జాకు, రాడు అన్నీ ఉన్నాయి ఇందులో. ఇది కూడా చెక్ చేసుకోవచ్చు. ఓకే, ఇట్లా ఉంది. బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇట్లా ఉంది. ఓకేనా, మీకు లైటింగ్ కూడా చూపిస్తాను, లైటింగ్ కానీ హెడ్ లైట్ కానీ అన్నీ చూపిస్తాను. ఓకే, ఇప్పుడు ఇది చూపిస్తా చూడండి. ఓకే, ఇది చూసుకోవచ్చు. డబల్ కీస్ ఉన్నాయి, సింగిల్ ఓనర్ ఉంది. రీడింగ్ మాత్రం నో గ్యారంటీ, ఇది కన్ఫామ్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా రీడింగ్ గురించి అయితే నేను. ఇది కూడా చూసుకోవచ్చు. రీడింగు ఒరిజినల్ ఉంటేనే ఒరిజినల్ చెప్తాను, లేకపోతే లేదని చెప్తాను. ఇది వెళ్తలేదు, బాగా టైట్ ఉంది ఇది. అయినా తీసి చూపిస్తాను మీకు కూడా. ఓకే, చూసుకోవచ్చండి. మీరు చెక్ చేసుకోవాల్సిన ఆపరణ పిల్లలు ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. మీకు ముంగట బానెట్ డిక్కీ ఓపెన్స్ కూడా చూపిస్తాను, చూసుకోవచ్చు డోర్ కూడా. దీని ప్రైస్ వచ్చేసి 12,70,000 చెప్తున్నారండి. చూసుకోవచ్చు. రేట్ మళ్ళీ చెప్తాను, 12,70,000 అండి దీని ప్రైస్ చెప్తున్నారు. ఓకేనా, అంటే ఫిక్స్ రేట్ ఏం కాదు, బార్గెనింగ్ ఉంటుంది, మీరు కూడా మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు మీకు లైట్స్ చూపిస్తాను, గ్లాస్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. గ్లాస్ చెక్ చేసుకోవచ్చు. గ్లాస్ చూసుకుంటే E8 ఉందండి, సిబి. ఓకేనా, అదొక్కటి చేంజ్ ఉంది చూసుకోవచ్చు. మీకు అది చెప్తాను చూడండి, అది E8 CB ఉంది కదా, ఇది E2 B series ఉందండి. నేను చెప్పినట్టు ఇక్కడ చూసుకున్నా మీకు ఖచ్చితంగా ఐడియా ఉంటుంది, అంటే దాదాపు అందరికి తెలిసి ఉండొచ్చు. చూసుకోవచ్చండి, బి సిరీస్ ఉంది ఇది కూడా. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి, ఇది కూడా బి సిరీస్ ఉంది, చూసుకోవచ్చు. E2 ఇది కూడా చూసుకోవచ్చండి, ఇది కూడా బీ సిరీసే ఉంది. ఇంత క్లియర్గా చెప్తున్నాను, పిన్ టు పిన్ చెప్తున్నాను. ఇక కామెంట్ చేసేవాళ్ళు ఒక రకంగా అంటే అలా మోసం చేస్తున్నానని చెప్పి చెప్తున్నారు. ఎవరినో మోసం చేయాల్సిన అవసరం లేదు కండి. ఓకే, అది కూడా బీ సిరీస్ అండి. ముంగటిది మాత్రం చెప్పినా కదా, ఇది సిబి ఉంది, E8 ఉంది, చూసుకోవచ్చు. వెహికల్ ఇట్లా ఉంది. ఇది ఓన్లీ తెలంగాణదే అండి. ఇది మీకు లైటింగ్ ప్లస్ ఇంజన్ స్టార్ట్ చేసి కూడా చూపిస్తాను, ఎట్లా ఉందో మీకు కూడా ఐడియా ఉంటుంది. నెక్స్ట్ ఇది పుష్ బటన్ స్టార్ట్ అండి. ఇక్కడ చూసుకోవచ్చు, ఇది పుష్ బటన్ స్టార్ట్ ఇక్కడ ఉంది. స్టార్ట్ చేస్తాను. రీడింగ్ మాత్రం నో గ్యారంటీ. ఓకే, ఆన్ చేసిన. నేను ఏసీ చెక్ చేస్తాను ఫస్ట్ ఒకసారి మీ దగ్గర ఎట్లున్నా తెలుస్తుంది మీకు కూడా. చేస్తున్నాను. ఏసీ వరకు అయితే ప్రజెంట్ అయితే ఓకే ఉంది, ఓకే ఉంది. ఏసీ చెక్ చేసి చెప్పాలి కాబట్టి స్క్రీన్ ఇట్లా పనిచేస్తుందండి. బ్యాక్ సైడ్ కెమెరా ఓకే ఉంది, చూసుకోవచ్చు. ఏసీ మాత్రం ఓకే ఉంది, ఓకే ఉంది. ఏసీ ప్రాబ్లం ఏం లేదు ఏసీకి. ఓకేనా, ఇట్లా ఉంది. మీకు ఇంజన్ సౌండ్ చూపిస్తా చూడండి. ఒకసారి లైట్ కూడా ఆన్ చేసి చూపిస్తాను. ఇండికేటర్స్, హెడ్ లైటు ప్రతి చూపిస్తా. ఓకే, ఓకేనండి. హెడ్ లైట్ చూసుకుంటే ఓకే ఉంది, ఇండికేటర్ ఓకే ఉంది, ఫోగ్ ల్యాంప్ కూడా ఓకే ఉంది, పర్ఫెక్ట్. ఇది కూడా హెడ్ లైట్ ఓకే ఉంది, ఫోగ్ ల్యాంప్ ఓకే ఉంది, ఇండికేటర్ ఓకే ఉంది, ఫోగ్ ల్యాంప్ ఓకే ఉంది. జస్ట్ ఇక్కడ కొంచెము పగిలింది చూసుకోవచ్చు ముంగట భాగం, ఇది ఒకటి గమనించాలి. ఓకేనా, ఇంత క్లియర్గా చెప్తున్నా నేను. ఓకేనా, మీకు ఇంజన్ సౌండ్తో సహా వినిపిస్తాను. మిర్రర్ సైడ్ చూసుకుంటే ఇటు సైడ్ మిర్రర్ ఓకే ఉందండి. మీకు అటు సైడ్ మిర్రర్ చూపిస్తా చూడండి. అందులోకి వాటర్ వేయినాయి, అది వస్తలేదు, చూసుకోవచ్చు. ఇది స్టీరింగ్ సైడ్ ఓకే ఉంది కానీ లెఫ్ట్ సైడ్ మాత్రం లేదు ఇది. ఓకేనా, నెక్స్ట్ వెనకకు పోతే మాత్రం వెనక బ్యాక్ సైడ్ మాత్రం ఓకే, ఇండికేటర్ ఓకే ఉంది, చూసుకోవచ్చు. టోటల్ ఓకే ఉన్నాయి. ఇక్కడ సైడ్కి వస్తే మాత్రం ఇండికేటర్ ఓకే ఉంది, ఇవి కూడా లైట్స్ ఓకే ఉన్నాయి. ఓకేనా, ఇట్లా ఉంది. మీకు టైర్స్ కూడా చూపిస్తాను చూడండి. టైర్స్ కూడా బాగానే ఉన్నాయి, నాలుగు చూసుకోవచ్చు అండి. బాగానే చెక్ చేసుకోవచ్చు, ఇట్లా ఉంది.
చూసుకోవచ్చు. ఇది కూడా ఒకవేళ మీకు కన్ఫర్మ్ కాదనుకుంటే మీరు మెకానిక్ తీసుకొచ్చుకొని చూపించుకోవచ్చు. నేను చెప్పింది మీకు నమ్మకపోతే మెకానిక్ తీసుకొచ్చుకొని చూపించుకోవచ్చు అండి, ప్రాబ్లం ఏం లేదు. నేను ప్రతి దాంట్లో ఖచ్చితంగా చెప్తాను. ఓకే, ఇది చూసుకుంటే పిల్లర్స్ ఇట్లా ఉన్నాయండి. ఇది కూడా ఓకే ఉంది, బ్యాటరీ ఓకే. షో పట్టి మాత్రం ఓకేనండి, షో పట్టి చేంజ్ లేదు. ఇంజన్ సౌండ్ మాత్రం ఇట్లా ఉందండి, ఓకేనా. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కూడా నా వెహికల్ చూసిన తర్వాత మీకు ఎవరికైనా డౌట్ ఉన్నా కానీ మెకానిక్ తీసుకొచ్చుకొని చూసుకోవచ్చు. అది నేను కన్ఫర్మ్ చెప్తున్నాను. నేను మీకు టైర్స్ చూపిస్తా చూడండి ఒకసారి. టైర్స్ మాత్రం ఇట్లా ఉన్నాయండి, చూసుకోవచ్చు. ఈ నాలుగు టైర్లు చూపిస్తాను. ప్లస్ చూసుకోవచ్చండి, అలా వీల్స్ ఉన్నాయి దీనికి, టాప్ ఎండ్ ఇది. ఇది కూడా చూసుకోవచ్చు, అలా వీల్స్ ఉన్నాయి. 90% ఉన్నాయి టైర్స్ మాత్రం. ఇది కూడా సేమ్ ఉన్నది, టైర్స్ ఓకే ఉన్నాయి. కొంచెం మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇది కూడా చూసుకోవచ్చు, అలా వీల్స్ చూసుకోవచ్చు, ఇట్లా ఉన్నది వెహికల్. ఓవరాల్ చూసుకుంటే వెహికల్ మాత్రం ఇట్లా ఉందండి, జెన్యున్ వెహికల్ ఉంది, నాన్ యాక్సిడెంట్. ఓకే, మీకు నమ్మకం లేకపోతే మీరు రావచ్చు, చూపించుకోవచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. చూసుకోవచ్చు, ఇట్లా ఉంది వెహికల్ మాత్రం. చూసుకోవచ్చు అండి. ఇక్కడ సన్ రూఫ్ చూడొచ్చు, పనిచేస్తుంది ఇప్పుడైతే, ఓకే ఉంది. మీకు ఇది కూడా చూపిస్తా చూడండి, ఇట్లా ఉంది, ఓకేనా, ఇట్లా ఉందండి. ఇక్కడ నేను చేస్తున్నాను, ఓకే, వర్క్ ఉంది ఇది.
ఇందాక చూపించిన వెహికల్ అండి, క్రేటా SXO top end అండి, సన్ రూఫ్. మాడల్ వచ్చేసి 2018 ఉంది, 1.6 ఇది. ఇన్సూరెన్స్ మాత్రం ప్రజెంట్ వ్యాలిడ్ ఉందండి. రీడింగ్ మాత్రం నో గ్యారంటీ, డబల్ కీస్ ఉన్నాయి. టైర్స్ ఆల్రెడీ చూపించాను, బాగానే ఉన్నాయి. అది కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటేనే తీసుకోండి, ఫోర్స్ మాత్రం ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు. కామెంట్స్ మాత్రం తెలియని వాళ్ళకి కొంచెం చెప్పండి, మరి అట్లా పెట్టిన అవసరం లేదు ఢిల్లీ కార్స్ అని. ఓకే, ప్రైస్ మాత్రం ఇలా చెప్తున్నారు ఏంటంటే 12,70,000 చెప్తున్నారు. ఫిక్స్డ్ ఏం కాదు, బార్గెన్ ఉంటుంది, మీరు మాట్లాడుకోవచ్చండి. దయచేసి మన ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అది ఒక్కటే హెల్ప్ మాత్రం చేయండి అంతే.